Amaravati రాజధాని ప్రాంత ప్రజానీకం యొక్క సుదీర్ఘకాల కల సాకారం కావడానికి మాత్రం అడుగులు వేగంగా ముందుకు పడుతూ ఉన్నాయి. ఈ రాజధాని ప్రాంతాన్ని రాష్ట్రంలోని మిగతా ప్రాంతాలకు అనుసంధానం చేయడానికి ఎంతగానో ఉపయోగపడేటువంటి ఈ అవుటర్ రింగ్ రోడ్ నిర్మాణానికి మాత్రం ఇప్పుడు వరకు ఉన్నటువంటి అడ్డంకులు ఒక్కొక్కటి తొలగిపోతూ పనులు మరింత ముందుకు సాగుతూ ఉన్నాయి. రాజధాని చుట్టుపక్కల రవాణా సౌకర్యాలు మెరుగుపడి ఈ నగరం మరింత వేగంగా అభివృద్ధి చెందడానికి మాత్రం ఈ అవుటర్ రింగ్ రోడ్డు ఎంతగానో ఉపయోగపడుతుందని రాష్ట్ర ప్రభుత్వం భావించింది. దానిలో భాగంగానే ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో సాధ్యమైన త్వరలోనే ఈ రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభించడానికి భారీ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నటువంటి ఈ అవుటర్ రింగ్ రోడ్డు నిర్మాణం దాదాపు నూట తొంభై కిలోమీటర్లు విస్తరణలో రోడ్డు నిర్మాణ పనులు చేపడుతున్నారు. ఆరు వరుసలు, ఐదు జిల్లాల పరిధి కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్, ఏలూరు, అదేవిధంగా పల్నాడు జిల్లాల్లోని ఇరవై మూడు మండలాల్లోని నూట ఇరవై ఒక్క గ్రామాల గుండా ఈ అమరావతి రోడ్డు నిర్మాణ పనులు చేపట్టనున్నారు. అంతర్జాతీయ ప్రమాణాలతో కూడుకున్నటువంటి ఈ రోడ్డు నిర్మాణ పుణ్యమా అంటూ ఈ రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి గ్రామాలు, అదేవిధంగా పట్టణాలు మాత్రం వాటి యొక్క రూపురేఖలు పూర్తిగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అంటున్నారు నిపుణులు. ఈ ఐదు జిల్లాల్లో ఇప్పటికే భూసేకరణ పనులు ప్రారంభించారు. తాజాగా పల్నాడు జిల్లాలోని పన్నెండు గ్రామాల్లో భూసేకరణకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. మరో కొద్ది రోజుల్లోనే గుంటూరు జిల్లాలో కూడా ఈ భూసేకరణకు సంబంధించి నోటిఫికేషన్లు జారీ చేస్తారని ఈ ప్రాంత ప్రజానీకం భావిస్తూ ఉన్నారు. ఇక గుంటూరు ప్రాంతం నుంచి ఎంతో కీలకమైనటువంటి అంటే అవుటర్ రింగ్ రోడ్డు అనేటువంటిది నందివెలుగు సమీపంలో వెళ్తుంది. అక్కడి నుంచి mangalagiri మండలం కాజ గ్రామం వరకు పదిహేడు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర మరో ఆరు వరుసల రోడ్డు నిర్మాణ పనులు చేపడుతున్నారు. ఇక mangalagiri ప్రాంత ప్రజానీకం మాత్రం ఈ అవుటర్ రింగ్ రోడ్డు గురించి చర్చించుకుంటూ ఉన్నారు. ఎంతో విలువైనటువంటి భూములు బంగారు భవిష్యత్తు కోసం ఈ రైతులు మాత్రం ఈ అవుటర్ రింగ్ రోడ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ ఇద్దరు రైతుల మధ్య చర్చ జరిగినా ఇదే అంశంపై చర్చ జరుగుతుంది. తమ యొక్క భూములకు విలువ పెరుగుతుందని కొందరు, అదే సమయంలో ఈ ప్రాంత ప్రజానీకం మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంత ప్రజానీకం యొక్క జీవన ప్రమాణాలు పూర్తి స్థాయిలో మార్పు కనిపిస్తుందంటున్నారు ఈ ప్రాంతానికి చెందినటువంటి నిపుణులు. అభివృద్ధి విషయంలో mangalagiri ప్రాంతానికి మాత్రం డబుల్ ధమాకా రానుందంటున్నారు ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి చెందినటువంటి retired principal doctor Abdul Noor Basha గారు. వాస్తవానికి ఈ కాజా నంబూరు గ్రామానికి తూర్పు వైపు నుంచి అవుటర్ రింగ్ రోడ్డు ఒకవైపు, అదేవిధంగా పడవరు వైపు నుంచి ఎంతో కీలకమైనటువంటి ఎర్రుపాలెం టు నంబూరు మధ్య కొత్త రైల్వే లైన్ రానున్నది. ఉత్తర దక్షిణ భారతదేశాన్ని అనుసంధానం చేసేటువంటి ఈ రైల్వే లైన్ పుణ్యమా అంటూ పూర్తి స్థాయిలో అభివృద్ధి మార్పు కనిపిస్తుందంటున్నారు ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి చెందిన retired principal doctor Abdul Noor Basha గారు.
ఈ ఔటర్ రింగ్ రోడ్లు రావటం వల్ల చాలా మంచి మార్పులు జరిగే అవకాశం ఉంది. దాంట్లో ప్రధానంగా జరిగేది, ఔటర్ రింగ్ రోడ్ అనంగానే చుట్టుపక్కల ప్రాంతాలు, ఆ రోడ్డుకి చుట్టుపక్కల ప్రాంతాలు అన్నీ కూడాను చాలా మంచి రియల్ ఎస్టేట్ గ్రోత్ బాగా జరగడానికి అవకాశం ఉంది. రైతులు ఇప్పటి వరకు ఎక్కడైతే కూడా కొంచెం రేట్లు లేవు అనేటువంటి పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళకి మంచి రేట్లు వచ్చే అవకాశం ఉంది. భూముల రేట్లు బాగా, ధరలు బాగా పెరుగుతాయి. రెండోది, వాళ్ళ యొక్క ప్రొడ్యూస్ కూడాను, వాళ్ళు ఉత్పత్తి చేసేవి కూడాను చాలా దగ్గరగా ట్రాన్స్పోర్ట్ చేసుకోవటానికి, మార్కెట్ చేసుకోవటానికి అలాంటి సౌకర్యాలు కూడా ఏర్పడతాయి. అది రైతులకు సంబంధించినంత వరకు అది మనం అనుకోవచ్చు. ఈ రై ఇదే కాకుండా ఔటర్ రింగ్ రోడ్లు ఎక్కడ ఏర్పడ్డా సరే వాటికి చాలా ఎగ్జిట్ మార్గాలు ఏర్పడతా ఉంటాయి. ఆ ఎగ్జిట్లు ఏర్పడే చోట అన్ని చోట్ల కూడా మంచి మంచి వ్యాపారాలు డెవలప్ అయినాయి. పెట్రోల్ బంకుల దగ్గర నుంచి, రెస్టారెంట్ల దగ్గర నుంచి అన్ని రకాల వ్యాపారాలు కూడా వాటి చుట్టూ డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎంప్లాయ్మెంట్ కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు అన్ఎంప్లాయ్మెంట్ కూడా కొంత ఇది పరిష్కారం చేసే దిశలో ఈ ఔటర్ రింగ్ రోడ్లు ఉపయోగపడుతున్నాయి. మనం ఇప్పుడు ఉదాహరణకి మన హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డే కనుక చూసినట్లయితే అసలు ట్రాఫిక్ సమస్య లోపలికి వెళ్ళి ఇరుక్కుపోయిన సందర్భాలు నాకు చాలా ఉన్నాయి. తిరిగి వచ్చేటప్పుడు మళ్ళీ ఔటర్ రింగ్ రోడ్డు మీద వచ్చినప్పుడు అది చాలా ఎంత సులువుగా ఉందంటే, ఎంత సేఫ్గా ఉందంటే, ఎంత డిస్టెన్స్ కూడా కవర్ అయిపోయినట్లుందంటే నేను అనుభవంలో చెప్తున్నాను దాన్ని. చాలా అట్లా అట్లాంటి సౌలభ్యం కూడా ఔటర్ రింగ్ రోడ్డు వల్ల ఉంది. కాబట్టి ఎంప్లాయ్మెంటు డెవలప్ అవుతుంది, మరి వ్యాపారాలు డెవలప్ అవుతాయి, రైతులకి రకరకాలటువంటి సౌలభ్యాలు కలుగుతాయి. ఇవన్నీ కావడం కాకుండా రూరల్ ఏరియాస్లో రూరల్ కల్చర్ అంతా కూడా ఉండేటువంటి ప్రజలకి ఒక్కసారిగానే అవి డెవలప్ అయిన తర్వాత మంచి మంచి అర్బన్ కల్చర్ ఏర్పడటం, మంచి సివిలైజేషన్ ఏర్పడటం, మరి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ రావటం, ఆ విధంగా కూడా ఈ ఔటర్ రింగ్ రోడ్లు అనేటివి ఉపయోగపడతాయని చెప్పి నేను అనుకుంటున్నాను.
సార్, మీరు నాగార్జున యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేశారు. ఈ మార్పులు మీరు ఎలా చూడబోతున్నారు?
అవును, ఇది మంచి పాజిటివ్ డెవలప్మెంట్గా చూస్తున్నాను నేను. అసలు రైల్వే ట్రాక్ డెవలప్ అయిందని చెప్పే ఏరియాలో దానికి వ్యాపార పరంగా అద్భుతమైనటువంటి అది కంట్రిబ్యూట్ చేస్తుంది. అది రెండోది, మనం ఈ ఇప్పుడు ఈ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ వల్ల, ఈ రైల్వే ఫెసిలిటీ వల్ల చాలా దూరం కలిసి వచ్చే అవకాశం ఉంది. ఊళ్ళోకి విజయవాడ వైపుకు పోకుండా డైరెక్ట్గా హైదరాబాద్ రూట్లో కనెక్ట్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉన్నాయి. కాబట్టి మంచి మంచిగా యూత్ వాటిని ఉపయోగించుకోగలిగే అవకాశాలు ఏర్పడతాయని చెప్పి నేను అనుకుంటున్నాను.
సో అల్టిమేట్గా mangalagiri ప్రాంతానికి మీరు mangalagiri వాసిగా చెప్పండి, మంచి భవిష్యత్తు ఉందనుకోండి.
మంచి భవిష్యత్తు ఉంది డెఫినెట్గా. ఈ రైల్వే ట్రాక్ నిర్మాణం కానీ, అవుటర్ రింగ్ రోడ్ నిర్మాణం కానీ, ఈ రెండు కనుక ముందుకు వచ్చినట్లయితే ఈ దీని యొక్క రూపురేఖలు కూడా మారిపోయేటువంటి అవకాశం ఉంది. ఈ ఏరియా మొత్తం కూడా ఎంప్లాయ్మెంట్, ఎకనా ఎకానమీ పరంగాను, సోషియాలజీ పరంగాను కూడా ఈ మంచి మార్పులు జరుగుతాయని, పాజిటివ్ డెవలప్మెంట్ జరుగుద్దని నేను అనుకుంటున్నాను.
సార్, ఈ
అంటే విజయవాడ గుంటూరు సెంటర్లో ఉండటం, నేషనల్ హైవే పక్కన ఉండటం, పైగా గుంటూరు ఛానల్లో చినకాకాని గ్రామంలో గుండా వెళ్ళటం, ఇక్కడ పంటలు అవి బాగానే పండే విధంగా మొదటి నుంచి కూడా సస్యశ్యామలంగా ఉండే గ్రామం. పైగా ఈ నేషనల్ హైవే పక్కన ఉండటం వలన మా గ్రామంలో భూములు భూములు కూడా మంచి రేట్లు ఉన్నాయి మొదటి నుంచి కూడా. ఇప్పుడు అదనంగా ఈ అవుటర్ రింగ్ రోడ్ రావటం వలన కూడా కొంత అవుటర్ రింగ్ రోడ్ లోపల ఉంటుంది కాబట్టి మా గ్రామం మాకు దానివల్ల కూడా కొంత బెనిఫిట్ ఉంటుందని చెప్పేసి పంటలు పండే భూములు, తర్వాత మెరక భూములు, దేనికైనా కన్స్ట్రక్షన్కైనా మంచి ఉపయోగపడే భూములు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కట్టుకోవడానికి కూడా ఇక్కడ సాయిలు సహకరిస్తుంది.
ఉపయోగమే. పొలం ఎక్కువగా పోతుంది, రోడ్డు కింద పోతుందని బాధపడుతున్నారు కానీ రైలు రైతులకు ఉపయోగం బాగానే, రేట్లు బాగా పెరుగుతాయి.
ఇప్పుడు అసలు అవుటర్ రింగ్ రోడ్తో సంబంధం లేకపోయినా ఈ భూ- ఆ, ఈ భూముల పరిస్థితి ఏంటండి, ఎలా ఉంటుంది అసలు వాల్యుబుల్?
అవుటర్ రింగ్ రోడ్డు లేకపోయినా ఈ ఊళ్ళు, ఈ చినకాకాని, కాజా, నంబూరు ఈ గ్రామాల మట్టుకి బాగా డెవలప్ అయ్యాయి, బాగా డెవలప్ అవుతుంది.
ఎట్లా?
ఈ రోడ్లు ఉన్నాయి కదండి, రోడ్లు వస్తాయి వచ్చినాయి కదా, వీటి మూలకానన్ను ఎక్కువగా కొంటున్నారు. ఇక్కడ ఇళ్ల స్థలాలు కొని బిల్డింగ్లు వేసుకుంటున్నారు.
ఉంటారు.
దేనికైనా అది ఇప్పుడు ఒక పాతేసింటి అమ్ముకుంటే కోటి రూపాయలు వస్తున్నాయి.
ఉమ్.
నేను నిన్నగా మొన్న అమ్మింది కూడా కోటి పది లక్షలు.
ఉమ్. ఉమ్.
మరి ఆ రేట్లు వచ్చిందంటే సంతోషం కాకుండా ఎట్టుంటారు?
అంటే ప్రభుత్వ నిర్ణయం.